నిను వీడని నీడను నేనే. నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. నిను వీడని నీడను నేనే అని పాటతో ఫోన్ రింగ్ అయ్యింది. గెస్ట్ హౌస్లో ఆదమరచి నిద్రపోతున్న అరుణ్కి ఫోన్ సౌండ్కి మెలకువ వచ్చింది. మంచి నిద్రలో ఉన్నాడేమో నెంబర్ కూడా చూడకుండా హలో అని మత్తుగా చెప్పాడు. ఇప్పుడే ఇంటికి వచ్చాను, మీరు లేరు, ఎక్కడికి వెళ్లారు? పిల్లలు కూడా మెలకువతోనే ఉన్నారు. డాడీ ఏది అని అడుగుతున్నారు అని భార్య ఫోన్ చేసి అడిగింది. భార్య గొంతు వినగానే మత్తు మొత్తం వదిలిపోయింది. దారిలోనే ఉన్నాను, నువ్వు మీ పుట్టింటి నుంచి రేపు బయలుదేరుతానని చెప్పావు, ఇవాళ ఎందుకు వచ్చేశావు అని అడుగుతూ బెడ్రూంలోనుంచి బయటకు వచ్చాడు. అమ్మకి ఒంట్లో బాగాలేదని వెళ్ళి నెల రోజులుగా అక్కడే ఉండిపోయాను, ఇప్పుడు పర్వాలేదని వచ్చేశాను, మీరు ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్లారు అని పెద్దగా అరిచింది. వచ్చేస్తున్నా ఉండు, అరవకు అని చెప్పి ఫోన్ కట్చేసి బయటకు వచ్చాడు. ఓరేయ్ అని అరవగానే నలుగురు అనుచరులు అన్నా అని అనుకుంటూ వచ్చారు. లోపల ఉన్న అమ్మాయికి డబ్బులు ఇచ్చి పంపించేసేయండి, ఎప్పటిలా ఈ విషయం బయటకి రాకూడదు. ఇది కొంపలు మునిగేలా ఈ రోజే వచ్చేసింది, దీని బాబు చచ్చి ఆస్తి మనకు వచ్చేవరకు కాస్త జాగ్రత్తగా ఉంటే చాలు. అసలే ఆయనకు నామీద మీద కొంచెం అనుమానంగా ఉంది. మొన్న చేసిన డీల్ వల్ల చాలా లాభం వచ్చింది. ఆ లాభాన్ని జాగ్రత్తగా ఇక్కడే ఉంచాను. జాగ్రత్తగా కాపలా కాయండి, రేపటినుంచి సెక్యూరిటీ పెంచండి. ఇప్పుడు మాత్రం మీరిద్దరు ఇక్కడ ఉండి ఇంకో ఇద్దరు నాతో పాటు రండి అని చెప్పి లోపలికి వెళ్లి రెడీ అయి బయటకు వచ్చేసరికి కారుతో రెడీగా ఉన్నారు. ఒకడు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు, ఇంకొకడు పక్కన కూర్చున్నాడు. అరుణ్ వెనకాల కూర్చున్నాడు. కారు బయలుదేరింది. సగం దూరం వచ్చిన తర్వాత అతడు భార్యకి ఫోన్ చేశాడు. నిను వీడని నీడను నేనే అని పాట వస్తూ ఉంటే భార్య ఉలిక్కిపడి నిద్రలేచింది. ఏంటండీ ఈ సమయంలో ఫోన్ చేశారు అని ఆవలిస్తూ అడిగింది. ఇంటికి వచ్చేశావని చెప్పావు కదా, నేను కూడా దారిలో ఉన్నావని చెప్పడానికి ఫోన్ చేశాను. పావు గంటలో ఇంటికి వచ్చేస్తాను, పిల్లలు నన్ను అడిగారు అని చెప్పావు, నిద్రపుచ్చకు, వెంటనే వచ్చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు. భార్యకి ఏమీ అర్థం కాక మళ్లీ ఫోన్ చేసింది. నిను వీడని నీడను నేనే అని ఫోన్ మోగుతూ ఉంటే అరుణ్, ఈ పాట రింగ్టోన్గా ఎవరు పెట్టారు? ఇందాక వచ్చిన పిల్ల కాసేపు ఫోన్ చూస్తానని తీసుకుని ఆటలు ఆడినట్టుంది, అప్పుడు మార్చేసిందేమో అని అనుకుంటూ హలో అన్నాడు. నేను ఇంటికి వచ్చేశానా? పిల్లల్ని నిద్రపుచ్చవద్దా? వాళ్లు మెలకువతో ఉన్నది ఎప్పుడు నేను నీకు పడుకోబెట్టడానికి? 10 గంటలకే పడుకున్నారు. నెల రోజులు మీ దగ్గర లేకపోయేసరికి నా గురించి ఆలోచనలు ఎక్కువైపోయినట్టు ఉన్నాయి. రేపు బయలుదేరుతాను అని చెబితే ఇంటికి వచ్చేశాను అని ఇప్పుడు ఈ సమయంలో ఫోన్ చేస్తున్నారేంటి అని ఆశ్చర్యంగా అడిగింది. నువ్వు ఇంటికి రాలేదా అని ఆశ్చర్యంగా అడిగాడు అరుణ్. లేదండి, రేపు కాస్త పెందలాడే బయలుదేరి సాయంకాలానికే వచ్చేస్తాను. నెల రోజులు దూరంగా ఉండేసరికి విరహం ఎక్కువైపోయినట్టుంది అని భార్య నవ్వింది. జోకులు వెయ్యకు, ఇందాక నువ్వేగా ఫోన్ చేసి ఇంటికి వచ్చేశాను, మీరు ఇంట్లో లేరు ఏంటి అన్నా? నేను జోకులు వేస్తున్నానా? మీరు జోకులు వేస్తున్నారా? అయినా వినటానికి అన్ని మంచి పాటలు ఉంటే నిను వీడని నీడను నేనే అనే పాటను రింగ్టోన్గా ఎందుకు పెట్టుకున్నారు అని అడిగింది. ఆ పాట నీకు కూడా వినిపించిందా? వినిపించింది అనే కదా అడిగింది. అయినా రాత్రి నిద్రపోతుంటే ఇంటికి వచ్చేశావు, పిల్లల్ని పడుకోపెట్టవద్దుని ఫోన్ చేయడమేంటి? రేపు వచ్చేస్తాలేండి, ఇవాళ నా గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపోండి అని ఫోన్ పెట్టేసింది. భార్యకి అనుమానం వచ్చి కావాలని ఇలా చేస్తుందేమో అని డౌట్ వచ్చినా అరుణ్ ఇంటికి ఫోన్ చేశాడు. ఇంట్లో ఉండే వాళ్లు ఫోన్ ఎత్తే వరకు మళ్లీ అదే పాట వినిపించింది. వాళ్లు ఫోన్ తీసి, మేడం, పిల్లలు ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పారు. అరుణ్ ఫోన్ కట్చేసి, మరి నాకు ఫస్ట్ ఫోన్ చేసి అడిగింది ఎవరు అని ఆలోచించుకుంటూ ఇటు అటు చూసేసరికి తాను నిర్మానుష్యమైన ప్రదేశం నుండి వెళ్తున్నట్టు అర్థమైంది. టైం చూసుకున్నాడు. 10 నిమిషాలు తక్కువ 12. పౌర్ణమి మూలాన వెన్నెలపిండి ఆరబోసినట్లు ఉంది. అరుణ్ ఇందాక తనకు ఫోన్ వచ్చిన నెంబర్ చూశాడు. అది భార్య నంబరే. ఏం జరిగింది? తనకి నామీద అనుమానం వచ్చిందా అని ఆలోచించుకుంటూ ఉండగా డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడంతో ముందుకు తూలి సీట్మీద పడ్డాడు. రేయ్ చూసుకో, అరుణ్ కోపంగా అరిచాడు. ఏదో సడన్గా కారు ముందుకు వచ్చినట్టు అనిపించింది అని కారులో నుంచి దిగముందు అంతా చెక్ చేసుకున్నాడు. మళ్లీ కారులోకి వచ్చి ఎవరూ లేరు అని కారు స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవ్వలేదు. ఏమైందని దిగ కారు బోనెట్ ఎత్తి చెక్ చేసుకుంటూ ఉన్నాడు. ఏమైందిరా? విసుగ్గా అరిచాడు అరుణ్. చూస్తున్నాను సార్ అని అతడు అరిచి చెప్పాడు. కాసేపటికి విసుగువచ్చి ముందు సీట్లో కునికి పాట్లు పడుతున్న వ్యక్తిని లేపి, ఏమైందో చూడు పోరా అని చెప్పాడు. అతడు లేచి కార్దిగా బోనెట్ వైపు వెళ్ళాడు. కారు బాగు చేస్తున్నాడు సార్. ఓ 10 నిమిషాల్లో అయిపోతుంది అని చెప్పాడు వాడు. అరుణ్ విసుగ్గా టైం చూసుకుంటూ 10 నిమిషాలు అలాగే ఉన్నాడు. ఇద్దరిలో నుంచి ఎవరూ రాలేదు. చాలా చిరాకుగా ఉంది. అటూ ఇటు చూశాడు. రోడ్డుకు అటు ఇటు చెట్లు ఉన్నాయి. అంతా నిశ్శబ్దంగా ఉందుండి ఉండి కుక్కల అరుపులు దూరం నుంచి వినిపిస్తూ ఉన్నాయి. రోడ్డు పక్కన ఉన్న చెట్లు గాలికి అటూ ఇటూ ఊగుతూ తనని రమ్మని పిలిచినట్టు ఒకసారి అనిపిస్తే ఇంకోసారి పో పో అన్నట్టు వినిపించింది. అంత నిశ్శబ్దంగా ఏం చేస్తున్నారురా? ఏదైనా మాట్లాడండి అని చెప్పాడు అరుణ్. పాట పాడమంటారా అని అడిగాడు డ్రైవర్. ఏదో ఒకటి చావు. మరి నిశ్శబ్దంగా ఉంది, నిశ్శబ్దాన్ని భరించలేకపోతున్నాను అని చెప్పాడు అరుణ్. సరే వినండి. నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే. అరిగపోయిన రికార్డులాగా ఆ ఒక్క ముక్క పడుతున్నావు ఏమిటరా, అవి తప్ప ఇంకేం పాటలు లేవా అని చిరాగ్గా అరిచాడు. నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే. నువ్వు మాట్లాడకపోయినా పర్వాలేదు, పాడకపోయినా పర్వాలేదు, ఈ ముక్క మాత్రం పాడకు అని అరుణ్ చెప్పాడు. కాని పాట ఆగలేదు. అరుణ్కి కోపం వచ్చి బండి దిగాడు. కోపంగా వాళ్లని తిట్టేస్తూ 2 అడుగులు ముందుకు వేశాడు. పాట వినిపిస్తూనే ఉంది. పాట ఆపుతారా? చంపేయనా అని విసుగ్గా కార్ బోనెట్ దగ్గరికి వచ్చి అక్కడ చూసి ఆశ్చర్యపోయాడు. పాట వినిపిస్తూనే ఉంది. ఒక్క క్షణం మౌనంగా కదలకుండా ఉండిపోయాడు. గుండెల్లో మెల్లగా భయం మొదలవుతూ ఉంటే ఈసారి కళ్ళు చిట్లించి మరి చూశాడు. పాటైతే వినిపిస్తూనే ఉంది కాని మనుషులు కనిపించడం లేదు. మీరు లేరే, ఎక్కడికి వెళ్లారు, పాట వినిపిస్తూనే ఉంది అని తన భయాన్ని అణుచుకుంటూ మరి కొంత ముందుకు వచ్చి చూశాడు. కారు ముందు డ్రైవరు, తర్వాత వెళ్ళినవాడు ఇద్దరూ ఒకళ్ల ఎదురు ఇంకొకరు కూర్చొని ఉన్నారు. హఠాత్తుగా పాట ఆగపోయింది. వాళ్లను అలా చూడగానే రిలాక్స్ అవుతూ, ఇక్కడ కూర్చున్నారే, అయినా కారు బాగు చేయండిరా అంటే ఇక్కడ ఎందుకు కూర్చున్నారు అని వాళ్ల దగ్గరికి వచ్చి వాళ్ల వైపు చూస్తూ చెప్పాడు. హఠాత్తుగా ఇద్దరూ తమ తలలు అతని వైపు నిదానంగా తిప్పారు. నేను అరుస్తూ ఉంటే మీరు అలా నోరు మూసుకొని ఏం చేస్తున్నారు అని అరుణ్ పెద్దగా అరిచాడు. వెంటనే వాళ్ళిద్దరూ తమ చేతులతో ఒకళ్ల మెడను మరొకరు పట్టుకున్నారు. ఏం చేస్తున్నారురా? అరుణ్ టెన్షన్ పడుతూ అడుగుతూనే ఉన్నాడు. వాళ్ళిద్దరూ నిను వీడని నీడను నేనే అని పాట పాడుతూ పాడుతూ ఒక్కసారిగా తాము పట్టుకున్న మెడను తిప్పేశారు. పాట ఒక్కసారిగా ఆగపోయింది. అరుణ్ మాట ఆగపోయింది. గుండెలో టెన్షన్, భయం మొదలై ఏం జరిగిందని వాళ్ల వంక చూస్తూనే ఉన్నాడు. హఠాత్తుగా తన చెవి దగ్గర పెద్ద సౌండ్తో నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే అనే పాట మొదలయ్యేసరికి అరుణ్ ఉలిక్కిపడ్డాడు. వెంటనే తనకు అటూ ఇటూ చూసుకున్నాడు. ఎవరూ లేరు. ఎదురుగా తన అనుచరులు ఒకళ్ల మెడను ఒకల్ని తిప్పుకొని అలాగే కూర్చుని ఉన్నారు. ఇప్పుడు దేని గురించి ఆలోచించవద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని తన మనసు హెచ్చరిస్తూ ఉంటే గబగబా కార్ దగ్గరికి వెళ్లి డోర్ తీసి కూర్చుని కార్ స్టార్ట్ చేయబోయాడు. కారు స్టార్ట్ అవ్వలేదు. కారు ఆగిందనే కదా డ్రైవర్ దిగింది అని గుర్తుకు వచ్చేసరికి వేగంగా కారు దిగ ముందుకెళ్లాలో వెనక్కి వెళ్లాలో తెలియక ఒక క్షణం అక్కడే ఆగ ఆలోచించి ముందుకు పరిగెత్తాడు. తన వెనక ఎవరో పరిగెత్తినట్లు అనిపించింది. తల తిప్పి చూశాడు. కార్మీద ఒక అస్పష్ట ఆకారం కనిపించింది. ఇంకా భయపడుతూ వేగంగా పరిగెత్తుతూ ఉన్నాడు. తాను చాలా వేగంగా వెళుతున్నాడని అరుణ్ అనుకుంటున్నాడు. కాని ఆ టెన్షన్ మూలాన చాలా నిదానంగానే పరిగెత్తుతున్నాడు. అప్పటికే ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. నోటితో బలంగా గాలి పీల్చుకుంటూ ఆయాస పడిపోతూ పరిగెత్తుతూనే ఉన్నాడు. తన వెనక మళ్లీ పాట వినిపించింది. అరుణ్ అని ఎవరో పిలిచినట్టు చెవి దగ్గర అనిపించేసరికి తల పక్కకు తిప్పి అక్కడ ఎవరూ లేకపోయేసరికి టెన్షన్ పడిపోతూ ముందుకు చూసేసరికి తన ముందు ఉన్న ఆకారానికి గుద్దుకొని పడిపోయాడు. గుండె వేగం పెరిగపోతూ ఉంది. భయపడుతూ కంగారుపడుతూ లేచి నిలబడి ముందు వైపుకు చూశాడు. అక్కడ ఒక ఆకారం వెను తిరిగ కనిపించింది. ఎవరు నువ్వు? ఎందుకు ఇలా నన్ను భయపెడుతున్నావు అని ఆయాసంగా అడిగాడు. ఆకారం మెల్లగా అరుణ్ వైపుకు తిరిగింది.
ఆకారాన్ని చూడగానే అరుణుండే ఒక్కసారిగా ఆగా మళ్లీ కొట్టుకుంది. నువ్వా? నువ్వు చచ్చి 15 రోజులు అయింది కదా, నిన్ను నా చేతులతోనే పాతిపెట్టాను, నువ్వు నా ముందు ఎలా నిలబడ్డావు? అంటే నువ్వు చావలేదా? బ్రతికే ఉన్నావా? అని భయపడుతూ అడిగాడు. ఆకారం తన తలను గుండ్రంగా తిప్పింది. పాతి పెట్టావుగా, చచ్చానో బ్రతికానో చూడలేదా? కీచుగా అరిచింది ఆ ఆకారం. నన్ను వదిలేయ్, ఇంకెప్పుడు నీ జోలికి రాను, నన్ను ఏమి చేయకు అని అరుణ్ చేతులు జోడించి బ్రతిమలాడాడు. ఇక్కడ ఉండి బ్రతిమలాడతావా? నా దగ్గరికి రావా? నా దగ్గరికి వచ్చి అడిగితే క్షమించేస్తాను అని కీచు గొంతుతో అరిచింది. వద్దు, నన్ను ఏమీ చేయకు అని అరుణ్ వెనక్కి పరిగెత్తాడు. మెరుపు వేగంతో ఆ ఆకారం అరుణ్ కంటే ముందు నిలిచింది. అరుణ్ వెంటనే వెనుతిరిగా పరిగెత్తబోయాడు. మళ్లీ తన ముందు ప్రత్యక్షమైంది ఆకారమింకా తాను తప్పించుకోలేను అని అర్థమై ఆ ఆకారం ముందు మోకాళ్లమీద కూలబడ్డాడు. వద్దు, నన్ను ఏమీ చేయకు, పొరపాటు చేశాను, ఇంకెప్పుడు చెయ్యను అని అరుణ్ ఏడుస్తూ బ్రతిమిలాడుతున్నాడు. నేను ఇలాగే అడిగాను కదా, తప్పైపోయింది, ఇంకెప్పుడు ఆ తప్పు చేయను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారని నీకు తెలుసు, నాకు ఏమైనా అయితే వాళ్లు అనాథలు అవుతారు, నన్ను ఏమీ చేయకు, ఇంకెప్పుడు ఏ తప్పు చేయను, నా పిల్లలు చిన్న పిల్లలు అని మోకాళ్లమీద కూర్చుని బోరున ఏడ్చాడు. సరే, ఒక్క అవకాశం ఇస్తాను, ఈ పాట వినిపించనంత దూరం పారిపో అని అరిచింది ఆ ఆకారం. అరుణ్ పడుతూ లేస్తూ పరిగెత్తడం మొదలుపెట్టాడు. చెవిలో పాట వినిపిస్తూనే ఉంది. నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే, నిను వీడని నీడను నేనే. వద్దు, ఈ పాట వద్దు, నాకు వినిపించవద్దు అని చెవులు మూసుకుంటూ వేగంగా పరిగెడుతూ పరిగెడుతూ తన కారు దగ్గరికి వచ్చేశాడు. అక్కడ ఇద్దరూ అలాగే ఒకళ్ల మెడలను ఒకళ్లు పట్టుకునే ఉన్నారు. కారు దగ్గరికి రాగానే ఎవరో కాళ్లు పట్టుకుని ఆపినట్టు కాళ్లు ఆగపోయాయి. కాళ్లను బలవంతంగా లాక్కుంటూ అక్కడికి నుంచి పారిపోవడానికి చూస్తూ ఉన్నాడు. చెవి దగ్గర పాట ఎక్కువైపోయింది. ఆ సౌండ్కి చెవుల్లోనుంచి రక్తం కారసాగింది. అరుణ్ తన కాలిని బలంగా లాక్కుంటూ ఉన్నాడు.
ఇంతలో కళ్ల ముందు ఆకారం వచ్చేసింది. వద్దు వద్దు, నన్ను ఏమి చేయకు అని అరుణ్ అరుస్తూ ఉండగానే దగ్గరికి వచ్చేసింది. తన రెండు చేతులను ముందుకు చాపింది. ఆ రెండు చేతుల్లో అరుణ్ మెడ ఒదిగిపోయింది. ఎంతకాదు అనుకున్న స్నేహితుడివి ఎక్కువ ఇబ్బంది పెట్టను అని చెబుతూ ఆకారం అరుణ్ మెడను తిప్పేసింది. మెడ పూర్తిగా తిరిగిపోయింది. ఒక్కసారిగా ఇటు అరుణ్ అటు అనుచరులు ముగ్గురు అలా వెనక్కి పడిపోయారు. ఎవరిని వదలను, నన్ను చంపి గెలిచాను అనుకుంటున్నారు కదా, నేను ఇచ్చిన మాట కోసం తిరిగి వచ్చేశాను, ఆ మాట పూర్తి చేసేంతవరకు ఎక్కడికి వెళ్లను, ఎవరిని వదలను అని చెబుతూ వికటాట్టహాసం చేసింది ఆ ఆకారం. ఆకారం మెరుపు వేగంతో అక్కడినుంచి మాయమాయ్ హైదరాబాద్ వైపు వెళ్తున్న ఒక లారీ మీద నిలబడింది. ఇప్పుడైతే ఆకారం లారీ మీదకి వచ్చిందో ఇంకా లారీ చాలా వేగంగా హైదరాబాద్ వైపు దూసుకుపోయింది. లారీని నడుపుతున్న లారీ డ్రైవర్ కాని, రోడ్డుమీద ఉన్న ఇతర వాహనాలు కాని, పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులు కాని ఒకలాంటి మైకం కమ్మి వేయడంతో ఎవరికీ ఏమీ తెలియదు. మెరుపు వేగంతో లారీ హైదరాబాద్ పొలిమేరలకు చేరుకుంది. అక్కడ వాయు వేగంతో ఆకారం పొలిమేరలోని ఒక ఇంటి ముందు ఆగింది. ఆ ఇంట్లోకి అడుగుపెడుతూ ఉండగా పక్కనే ఉన్న ఒక గడ్డపు వ్యక్తి ఇంటిలోపలికి అడుగుపెట్టాడు. ఆకారం అడుగుపెట్టలేకపోయింది. ఎంత ప్రయత్నించినా అడుగు పెట్టకపోవడంతో తన చూపుని ఆ ఇంటివైపు ప్రసరింపచేసింది. 2 రోజులనుంచి ప్రశాంతంగా ఉన్నట్టున్నావుగా, నేను వస్తుంటే గొడవ చేయడం లేదు అని అడిగాడు ఆ గడ్డపు వ్యక్తి. రాత్రి అయితే చాలు పిచ్చి పిచ్చి కలలన్నీ వచ్చేస్తున్నాయి, అందుకే స్వామీజీ దగ్గరికి వెళ్తే నాకు తాయెత్తు ఇవ్వడమే కాదు ఇంటికి కూడా తాయెత్తు ఇచ్చారు, ఆ తాయెత్తు వేసిన దగ్గర్నుంచి కలలేవి రావడం లేదు అని చెప్పింది ఆమె. అంతా నీ భ్రమ అని చెప్పి నవ్వాడతడు. అప్పుడు ఆకారం ఇంటిమీద దృష్టి సారించగానే ఇంటి గుమ్మానికి కట్టబడిన తాయెత్తు కనిపించింది. ఇప్పుడు వదిలేసిన మళ్ళీ వస్తాను, తొందర్లోనే మీ అందరి లెక్కలు తేలుస్తాను అని చెప్పి బయటికి వచ్చి మళ్లీ మెరుపు వేగంతో హైదరాబాద్ నుంచి వైజాగ్కి వెళ్తున్న ఇంకొక లారీ ఎక్కేసింది. ఆకారం లారీని తాకగానే అది ఇందాకట్లానే మెరుపు వేగంతో వెళ్లడం మొదలుపెట్టింది.
ఇటు 6 గంటలకు కిషోర్కి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా పిచ్చి పిచ్చి చెట్లు, ఆకాశం కనిపించింది. తాను ఎక్కడున్నాడో అతనికి అర్థం కాలేదు. కళ్లను చుట్టూ తిప్పాడు. అదే దృశ్యం కనబడుతూ ఉంది. అలా తిప్పుతూ తన పైకి చూశాడు. ఏదో పెద్దగా ఎత్తుగా తనమీద ఏదో పడుతున్నట్టుగా ఒక పెద్ద అస్పష్ట ఆకారం చేతులు చాచినట్టుగా కనబడేసరికి ఉలిక్కిపడుతూ తనమీద పడకుండా అడ్డం పెట్టినట్టు చేతులు పైకి లేపి అదేమిటా అని పరిశీలనగా చూశాడు. కాసేపటికి అది పెద్ద చెక్క బీరువా అని అర్థమైంది. బీరువా తెరిచి ఉంది. దాని గట్టుమీద తల పెట్టుకుని తాను పడుకొని ఉన్నాడు. తన మేడమీద ఖాళీ ప్రదేశంలో బీరువా మీద పడుకుని ఉన్నట్టు అనుకున్నాడు. నేను ఇక్కడ ఎందుకు పడుకున్నాను? బీరువా పైకి ఎప్పుడు వచ్చింది? ఈ సత్తిగాడు ఏం చేస్తున్నాడు అని అనుకుంటూ ఆవలిస్తూ మత్తుగా లేచి కూర్చున్నాడు. కూర్చుని మళ్లీ చుట్టూ చూశాడు. ఈసారి స్పష్టంగా తాను ఎక్కడున్నాడో అర్థమైంది. అది ఏ ప్రదేశమో తెలియదు కాని తను కింద గడ్డిమీద బీరువా మీద అడ్డదిడ్డంగా పడుకుని ఉన్నాడు. తనకి కాస్త దూరంలో రోడ్డు ఉంది. తాను పిచ్చి మొక్కలు, గడ్డిమీద పడుకుని ఉన్నాడు. ఇక్కడికి ఎలా వచ్చాడో అర్థం కాక ఏం జరిగిందని ఆలోచించుకున్నాడు. బాక్సింగ్లో గెలిచిన తర్వాత బయటకు వచ్చాడు. ఇంకా అక్కడనుంచి ఏమీ గుర్తులేదు. ఏం జరిగింది, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను అని అనుకుంటూ లేచి సతీష్, సతీష్ అని పిలిచాడు. సతీష్ కనిపించలేదు. అటూ ఇటూ అడుగులు వేసి చుట్టూ చూశాడు. తలతిప్పి చుట్టూ చూశాడు. చెట్లు తప్ప ఇంకేమీ కనిపించలేదు. వెంటనే బీరువాలోకి చూశాడు. బీరువా విశాలంగా ఎత్తుగా ఉంది. ఒకవైపు బట్టలు హ్యాంగ్ చేసుకునేలా ఉంటే ఇంకోవైపు ఏ అరలు లేకుండా ఒక మనిషి నిలబడేంత ఖాళీ ప్రదేశముంది. బీరువా 6 అడుగుల పైనే ఉంది. కొత్తదిలానే కనిపిస్తుంది కాని అక్కడక్కడ బాగా పాడే ఉంది. బీరువాని చూస్తున్నప్పుడు ఒక డోర్ మీద వాసంతి అని చూశాడు. ఆ పేరు చూడగానే లీలగా ఏదో గుర్తొచ్చింది. పరీక్షగా చూశాడు. కొన్ని రోజుల కిందట ఇలాంటి బీరువా కావాలి అని మామయ్య లేనప్పుడు వస్తే తాను సతీష్ ఆర్డర్ తీసుకుని మావయ్యకి తెలియకుండా చేసి ఇచ్చినట్టు గుర్తొచ్చింది. వచ్చిన వ్యక్తి తన భార్యకు ఇలాంటి బీరువాలు అంటే ఇష్టమని అతడే డిజైన్ చేసినట్లు చెప్పాడు. దాన్ని కిషోర్ స్వయంగా తానే చేసి ఇచ్చాడు. దానిమీద వాసంతి అని స్టీల్ నేమ్ ప్లేట్ బీరువా మీద పెట్టమని చెప్పాడు.
ఇంకా ఉంది. మొదటిసారి జోనర్లో రాస్తున్నాను కాబట్టి ఎలా ఉందో చెబితే మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను. మిగతా కథల్లో కొంత కాకపోయినా కొంతనినా పోయినా లాజిక్ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో లాజిక్ వెతకకండి, మిగతా సందర్భంలో లాజిక్ ఉండేలా ప్రయత్నిస్తాను. అమూల్యమైన మీ సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ జె బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా బాను కథలును సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.